తిరుమల లడ్డూను అపవిత్రం చేశారంటూ రంగారెడ్డి జిల్లా ఆమనగల్లో హిందూ సంఘాలు ధర్నాకు దిగాయి. లడ్డూ మహాప్రసాదాన్ని అపచారానికి గురి చేశారని నినదించారు. బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. కుట్ర ఎవరున్నా సరే సరైన విచారణ చేసి దోషులను కఠినంగా శిక్షించాలన్నారు. అప్పటి వరకు పోరాటం కొనసాగిస్తామన్నారు.
ఈరోజు ఆమనగల్ పట్టణ కేంద్రంలో హిందువులంతా కలిసి ఒక నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డు కల్తీ వ్యవహారానికి సంబంధించి ఆ దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను వెంటనే శిక్షించాలని, ఇలా భువన సెక్యులరిజం పేరుతో దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అన్యమత ప్రచారాలు కావచ్చు, లేకపోతే ఈ అపవిత్రతలను కావచ్చు, వీళ్ళు కాపాడుకోవాలంటే హిందువులు చైతన్యం కావడం ఒకటే మార్గం. కాబట్టి ఈ సందర్భంగా హిందువులంతా కలిసి ఆమనగల్ హిందువులంతా ఒకటే డిమాండ్ చేస్తున్నారు, ఆ దోషాలను వెంటనే కఠినంగా శిక్షించాలి. దేవాలయాల వ్యవస్థను కంప్లీట్ గా